మహిళలకు సంబంధించినటువంటి అనేక రకాల హామీలు, తులం బంగారం కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, లేకపోతే వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతువుల పెన్షన్ కానీ, దివ్యాంగుల పెన్షను 6,000 చేస్తామన్నారు. ఏ ఒక్క పెన్షన్ కూడా పెరగలేదు. ఒక్క కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు ఈరోజు వరకు. ఈరోజు వరకు కూడా టీఆర్ఎస్ పుణ్యమని, kcr పుణ్యమని ఆంధ్రప్రదేశ్ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు ఇచ్చినటువంటి రేషన్ కార్డ్సే ఈరోజు కొనసాగుతున్నాయి. తెలంగాణ ఏర్పడి 11 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రం పేరు మీద రేషన్ కార్డు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో టీఆర్ఎస్ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ ప్రజలను ఏ రకంగా దగా చేస్తుందో అర్థం చేసుకోవచ్చు. రేషన్ కార్డు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. తెలంగాణ వచ్చి కూడా 11 సంవత్సరాలు అవుతున్నది. ఒక్క కొత్త పెన్షన్ ఇవ్వనటువంటి పరిస్థితి. లక్షలాది దరఖాస్తులు రేషన్ కార్డు కోసం, లక్షలాది దరఖాస్తులు పెన్షన్ కోసం ఉన్నప్పుడు కూడా ఒక్కటి కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. అందుకే నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, మీరు పాలన మీద దృష్టి పెట్టండి. ఏ ప్రభుత్వానికైనా 6 నెలలు సమయం పడుతుంది, లేకపోతే 8 నెలలు పడుతుంది. కానీ ఇంకా మేము ఎక్కిస్తా, తొక్కిస్తా, బుల్డోజర్ తొక్కిస్తా అనే మాటలతోటే కాలం గడుపుతా ఉన్నాడు. ఒక ముఖ్యమంత్రి గారు హుందాగా వ్యవహరించాలి. కానీ ఆయన ఎవరైనా సమస్య మీద మాట్లాడితే వ్యక్తిగతంగా విమర్శించేటువంటి ప్రయత్నం, దిగజారి విమర్శించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఈ రాష్ట్రంలో kcr ఈ సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టాడు. ఆ సాంప్రదాయాన్ని విజయవంతంగా వ్యక్తిగత విమర్శలు చేసేటువంటి సాంప్రదాయము, పార్లమెంటరీ భాష కాకుండా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉపయోగించేటువంటి సాంప్రదాయము kcr ప్రవేశపెడితే దాన్ని విజయవంతంగా ఈ ముఖ్యమంత్రి కొనసాగిస్తున్నాడు. ఏమి మార్పు ఎక్కడొచ్చిందని అడుగుతాను. మార్పు తీసుకొస్తా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ విషయంలో మార్పు వచ్చింది? మీరు భాష మాట్లాడే విషయంలో మార్పు వచ్చిందా? పరిపాలన విషయంలో మార్పు వచ్చిందా? ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడంలో మార్పు వచ్చిందా? ఏ విషయంలో? కాంగ్రెస్ పార్టీ పాత అలవాటు ప్రకారం అవినీతి విలేతాండవం చేస్తూ ఉంది. అనేక నగరాలలో ఈరోజు రియల్ ఎస్టేట్ పూర్తిగా దెబ్బతిన్నది. దేశంలో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో హైదరాబాద్లో అగ్రభాగాన ఉండేది. ఈరోజు అటువంటి హైదరాబాద్లో కూడా రియల్ ఎస్టేట్ ఈరోజు కుంటుపడుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. గతంలో kcr ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అప్పుల మీద ఆధారపడి ప్రభుత్వాన్ని నడిపేవాడు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి వచ్చింది. అప్పుల మీద ఆధారపడి అనేకమైనటువంటి టౌన్లు డెవలప్మెంట్ అథారిటీస్ పెట్టి అన్ని చిన్న చిన్న నగరాలకు కూడా ఈరోజు కొత్త కొత్త జీవోలు తీసి అప్పులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక టాస్క్ ఫోర్స్ చేసి ఏర్పాటు చేశాడు, డెవలప్మెంట్ మీద కాదు. ఈ టాస్క్ ఫోర్స్ పని ఏంటంటే అప్పులు ఏ రకంగా తీసుకురావచ్చు. కాబట్టి ఈ విషయాలన్నిటిపైన ఖచ్చితంగా 1వ తేదీ నుంచి ప్రజల మధ్యకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో చేయబోతున్నాం. 30వ తేదీ నాడు దీనిపైన హైదరాబాద్లో విస్తృత స్థాయిలో జిల్లా అధ్యక్షులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు సమావేశం పెట్టాలని నిర్ణయం తీసుకున్నాం. ఆ సమావేశంలో పూర్తి కార్యాచరణ ప్రణాళిక రూపొందించి 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు ఇంటింటికి వెళ్ళేటువంటి కార్యక్రమం చేపట్టి ఈ యొక్క కాంగ్రెస్ వైఫల్యాలను ప్రజల ముందు ఎండగట్టేటువంటి ప్రయత్నం చేస్తామని మనం చేస్తాం.
పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ అదాని వ్యవహారంపై జేపీసీ అదాని సంయుక్త చేస్తున్నాం ప్రెస్ మీట్.
ఎక్కడో అమెరికాలో చట్టాలు అమలు చేస్తూ ఉంటే అమెరికాలో ఏ ప్రాతిపదికన అక్కడ చట్టాలు అలా అమలు చేసుకుంటారో మాకు అర్థం కాదు. కానీ అదానికి సంబంధించినటువంటి పేపర్లో చూస్తున్నాం తప్ప మాకేం తెలియదు.